లో నూట ఇరవై ఏడు షాపులకు గాను, పల్నాడు జిల్లాలో నూట ఇరవై తొమ్మిది షాపులకు గాను గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మనం గుంటూరు జిల్లాలో ఆరు స్టేషన్ల పరిధిలో ఒక్కొక్క స్టేషన్లో ఒక్కొక్క మండలానికి చొప్పున కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. పల్నాడులో పది స్టేషన్లో అలాగే మండలానికి ఒక కౌంటర్ చొప్పున చేయడం జరిగింది. అలాగే విజ్ఞప్తి కోసం మన నూట ఇరవై ఏడు షాపులకు గాను, పల్నాడు జిల్లాలో నూట ఇరవై తొమ్మిది షాపులకు గాను గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మనం గుంటూరు జిల్లాలో ఆరు స్టేషన్ల పరిధిలో ఒక్కొక్క స్టేషన్లో ఒక్కొక్క మండలానికి చొప్పున కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. పల్నాడులో పది స్టేషన్లో అలాగే మండలానికి ఒక కౌంటర్ చొప్పున చేయడం జరిగింది. అలాగే విజ్ఞప్తి కోసం మన నూట ఇరవై ఏడు షాపులకు గాను, పల్నాడు జిల్లాలో నూట ఇరవై తొమ్మిది షాపులకు గాను గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మనం గుంటూరు జిల్లాలో ఆరు స్టేషన్ల పరిధిలో ఒక్కొక్క స్టేషన్లో ఒక్కొక్క మండలానికి చొప్పున కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. పల్నాడులో పది స్టేషన్లో అలాగే మండలానికి ఒక కౌంటర్ చొప్పున చేయడం జరిగింది. అలాగే విజ్ఞప్తి కోసం మన
మాచర్ల పురపాలక సంఘ ప్రజలకు, పురపాలక సంఘ సిబ్బందికి, కౌన్సిలర్లకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న municipal chairman Poluri Narasimharao. A B chicken centre, A B chicken centre, A B chicken centre. Quality chicken అతి తక్కువ ధరకే కావాలంటే మాచర్ల ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఏబీ చికెన్ సెంటర్ను సంప్రదించండి. మా వద్ద స్కిన్లెస్ కాల్చిన నాటుకోడి, ఎగ్స్ బాయిలర్, మటన్ మరియు బోటీ లభించును. Proprietor Sheikh Ashraf, Sagar road, M P D O office పక్కన, మాచర్ల. మాచర్ల పట్టణ ప్రజలకు, ఆర్టీసీ ప్రయాణికులకు, ఆర్టీసీ సిబ్బందికి లక్ష్మీ వాటర్ స్టాల్ వారు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న Lakshmi water stall proprietor Yellareddy. H R జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా. మా వద్ద అన్ని రకాల one gram gold handmade items వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడును. మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. మహిళలకు గొలుసులు, హారాలు, నక్లీసులు, గాజులు, దశావతారం గాజులు, నల్లపూసలు, బ్రైడల్ సెట్లు, చెవి బుట్టలు, కట్టుతీగతో తయారు చేసిన గొలుసులు లభించును. మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడును. కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోగలరు. No cash on delivery. Google Pay, PhonePe number nine four nine two seven three zero seven six zero. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన number WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery YouTube channel, Facebook, ఇన్స్టాగ్రామ్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.